తరుణ్ గారు తరుణ్ భాస్కర్ సార్ సార్ పదేళ్ళు అయిపోయింది సార్ సార్ మీరు అడ్వాన్స్ మెరీ క్రిస్మస్ సార్ సరే నేను లేచి వెళ్ళిపోతాను సార్ ఇది మాత్రం వెరీ బ్యాడ్ బిహేవియర్ సార్ లాస్ట్ టైం మీరు ఎలాగే అన్నారు దాన్నే పట్టుకుని అందరూ ట్రాల్ చేస్తున్నారు అంటే మేము అనలేమా మిమ్మల్ని ఓ ప్లాప్ డైరెక్టర్ ప్లాప్ హీరో ప్లాప్ అని చెప్పి మేము మాట్లాడలేమా దాన్ని పట్టుకుని అందరూ డ్రా అది పర్ఫెక్ట్ కదా సార్ మీరు రెస్పెక్ట్ ఇచ్చి రెస్పెక్ట్ తీసుకోండి తప్పదిండ్రెడ్ పర్సెంట్ తప్పు మీరు చర్చ వద్దు సార్ ఎందుకు సార్ ఇప్పుడు అన్న ఇప్పుడు ఆల్రెడీ మీకు తెలుసు ఒకసారి ఆ మాట మీరు నోరు జారేరు దాన్ని బట్టి ట్రాల్ చేశారు మళ్ళీ మీరు అదే మాట మాట్లాడుతున్నారు సార్ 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 మళ్ళీ మనం మెసేజ్ చేసుకుంటాం మాట్లాడుకుంటాం ఎందుకు సార్ అది

నాకు అలవాట్లేదు అదే అలవాట్లేదు సార్ చెప్పండి సార్ చెప్పండి టెన్ ఇయర్స్ ఏంటి ఇండస్ట్రీలోకి వచ్చి మీరు ఇండస్ట్రీలో టెన్ ఇయర్స్ పెట్టి మీరు కనిపిస్తూనే ఉన్నారు బట్ ఏదేదో చేస్తున్నారు డైరెక్షన్ అంటున్నారు అది అంటున్నారు ఇది అంటున్నారు కానీ సరైన సాలిడ్ డైరెక్షన్ ప్రాజెక్ట్తో ఎందుకు రావట్లేదు క్రీడా కూడా స్టార్ట్ చేశారు అది అలాగా పక్కన ఉంది నాకు ఏంటంటే సార్ చిన్నప్పటి నుంచి నాకు క్లారిటీ లేదని మా నాన్న తిట్టేది అట్లనే ఉన్నా నేను అంతే ఇంకా నాలాంటి వాడు చాలా మంది ఉంటారు ఇట్లా క్లారిటీ పొద్దున్న లేస్తా పతం ఎగరేద్దాం అనుకుంటా మళ్ళీ సాయంత్రం వచ్చి వాడు డైరెక్షన్ అనుకుంటా నేను జెన్యున్గా చెప్తున్నాను నేను జోక్ చేస్తలేను లేను మా మదర్ కూడా అదంట ఏదో ఒక విషయం మీద ఉండరా అని చెప్పి కానీ నేను ఒక్కటి చెప్తాను సార్ ఆ ఎంజాయింగ్ లైఫ్ నేను నిజంగా చెప్తున్నాను ఆ వెరీ హ్యాపీ నాకు నచ్చిన పని నేను చేస్తున్నాను వెరీ హ్యాపీ గాడ్ గాడ్ గ్రేస్ అంతే